హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన లడ్డు చూపించబోతున్నాను. అది కూడా బెల్లంతో చాలా చాలా బాగుంటుంది rava laddu అండి. చూసారా ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇది ఎలా చేయాలంటే నేను కేజీ కొలతకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. చూసారా ఎంత చక్కగా ఉంది కదా. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను, బాదం పప్పు, జీడిపప్పు వేసుకున్నాను. ఇవి దూరగా ఫ్రై చేయాలి. తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను. మాడకుండా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి మాడకుండా దూరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత కేజీ రవ్వ వేస్తున్నా నేను. ఫస్ట్ మొత్తం ఒకసారి వేసాను. అవి అందులో వేయించనికి రాకపోతే మళ్ళీ అందులో నుంచి సగం తీసి సగం సగం చేశాను. మీరు కొలతకి ఒక గిన్నె పెట్టుకోండి, దాంతో కరెక్ట్గా చేసుకోవడానికి వస్తుంది అన్నట్టు. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఇందులో ఎంత బాగా నెయ్యి వేస్తే అంత బాగుంటుంది. మంచి కలర్లోకి రావాలండి, మాడకుండా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన వస్తుంది అది వేగేటప్పుడు, అంతవరకు వేయించుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం అంతా కలిసిన తర్వాత నేను సగం తీసి వేయించాను. తర్వాత ఒక చిప్ప కొబ్బరికాయ మొత్తం ఒక కాయ మొత్తం వేసాను. ఒక కాయ మొత్తం ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం పొడి పొడిలాడుతూ ఉండాలి. మనం పచ్చి కొబ్బరి వేసాం కదా, ముద్ద ముద్ద కట్టకుండా మంచిగా పొడి పొడిలాడుతూ వేయించుకోవాలి. మొత్తం ముద్దలాగా ఉండకుండా చూసుకోవాలి. అప్పుడైతేనే నిలువ ఉంటాయండి మనకి కొబ్బరి అనేది, ఆ లడ్డూలు అనేది. నేను ముందుగానే కొంచెం వేయించి బేషన్లో వేసాను. తర్వాత ఇప్పుడు కొబ్బరి మళ్ళీ రవ్వ వేయించాను కదా, అది కూడా మొత్తం అందులో వేసేసాను. తర్వాత ప్యాన్లోకి నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నానో 2 కప్స్ రవ్వ తీసుకున్నాను ఆ కప్పు తోటి. తర్వాత కప్పు పావు బెల్లం వేస్తున్నాను. గ్రామ్స్లో లెక్క పెట్టాలంటే 600 గ్రాములు వేసాను బెల్లం కేజీ రవ్వకి. తర్వాత పావు కప్పు వాటర్ 100 ml ఉంటుంది.
ఇలా వేసిన దాన్ని కరిగించుకోవాలి. మనకు పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇది కరిగితే సరిపోతుంది. చూసారా, అది కరిగేంత వరకు నేను ముందుగా బేసన్లో రవ్వ కొబ్బరి వేసాం కదా, అది మొత్తం అంతా కలిసేలాగా పొడి పొడి అయ్యేంత వరకు కలుపుకోవాలి. మొత్తం ఇలా బేసన్లో వేసి పొడి పొడి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గంటతో కలుపుకుంటున్నాను. తర్వాత కొంచెం ఆరిన తర్వాత మనం చేతితోటి స్మాష్ చేసేసుకోవచ్చు, ఉండలేం లేకుండా. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేడిగా ఉంటాయి కాబట్టి నేను గరిటె కలుపుకుంటున్నాను. కొంచెం చల్లారిన తర్వాత చేతితోనే మొత్తం కలుపుకోవాలి. చూసారా, పాకం మొత్తం బెల్లం మొత్తం కరిగిపోయింది. పాకం రాకముందుకే ఇది కరిగిన దాని మీద కరిగింది కదా, దాంట్లో ఇలాచి పౌడర్ వేసేసుకోవాలి. నేను ఒక 5-6 ఇలాచీలు వేసాను. అలా కరిగిన దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఒక్కసారి వేయకుండా అందులో నలకలు ఏమన్నా ఉంటే వడకట్టి వేసుకోవాలి. అందులో నా దగ్గర నలకలు ఏం లేవు కాబట్టి నేను డైరెక్ట్గా వేస్తున్నాను. కొంచెం వేసిన తర్వాత సగం వేసాను ఫస్ట్. సగం వేసి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. మొత్తం ఒక్కసారి వేస్తే లూజ్ అవుతుంది కదా, అందుకే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మిగతాది కూడా వేసాను. నాకు మొత్తం పట్టింది, కరెక్ట్గా సరిపోయింది. మీకు ఏమైనా సరిపోకపోతే ఎగ్జాక్ట్లీ ఇదే కొలతలతో చేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే వేడివేడి పాలు ఉంటాయి కదా, అవి కాగపెట్టిన పాలు వేసుకొని ఉండలు చేసుకుంటే బాగుంటుంది. చూసారా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నేను పాలు ఏమి వేయలేదు, పాకం కరెక్ట్గా సరిపోయింది. మీరు ఏదే కొలతలు చేస్తే కరెక్ట్గా వస్తాయి. కొంచెం ఏదైనా తేడా వస్తే గట్టిగా అయిందనుకో మన కుండలు చుట్టకుండా వస్తే కొంచెం వేడివేడి పాలు పోసుకొని చేసుకుంటే బాగుంటుంది. పాలు పోస్తే నిలువ ఉండవు. ఇలా పాకం బెల్లంతో చేస్తే నిలువ ఉంటాయి. ఇది నెల రోజులైనా ఖచ్చితంగా నిలువ ఉంటాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చాలా చాలా బాగున్నాయండి చూడటానికి. మీరు ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇంత జ్యూసీ జ్యూసీగా చాలా చక్కగా ఉన్నాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye.